హాయ్, నమస్తే. కారు చీకట్లు పెనవేసుకుపోయినప్పుడు సందర్భంలో తెలంగాణ సమాజం ఒంటరై నిల్చున్నప్పుడు తెలంగాణ సమాజానికి ఆ కారు చీకట్ల మధ్యన కూడా స్వరాష్ట్ర స్వప్నాన్ని చూసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఆ యొక్క లక్ష్యం దిశగా యావత్ తెలంగాణ ప్రజానీకాన్ని కూడా మొత్తం కూడా నాయకత్వం వహించి స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసినటువంటి వ్యక్తి శ్రీ కేసీఆర్ గారు. అలాంటి కేసీఆర్ గారు అదేవిధంగా ఈ యొక్క BRS పార్టీ యొక్క రజతోత్సవం ఏదైతే ఉందో ఇది ఉద్యమ గడ్డ అయినటువంటి వరంగల్ సంబంధించినటువంటి నగరాన ఎల్కతుర్తిలో రేపు రోజున జరగనున్నది. 15 నెలల సుదీర్ఘ విరామం తర్వాత BRS అధినేత ఈ యొక్క బహిరంగ సభ ద్వారా తెలంగాణ సమాజానికి దిశానిర్దేశం చేయనున్నారు. ప్రభుత్వానికి ఇచ్చినటువంటి హామీల అమలు కోసం ఇచ్చినటువంటి గడువు అనేటువంటిది ఇచ్చినప్పటికి కూడా అమలు అనేటువంటిది చేయకుండా ప్రజా పక్షం లేకుండా ప్రభుత్వం అంతా కూడా నియంత్రణతో పోకడతో పోయి ప్రజలను ఇబ్బంది పెడుతుంటే చూస్తూ ఊరుకోలేక కేసీఆర్ గారు ఈ రోజు జనం మధ్యలోకి రాబోతున్నారు. ఆత్మగౌరవంతో 10 ఏళ్లు దేశానికి దిక్సూచిగా మారినటువంటి తెలంగాణ, అభివృద్ధికి దేశానికి ఆదర్శవంతంగా మారినటువంటి తెలంగాణ ఈ రోజు అంగట్లో సరికైపోతుంటే చూస్తూ ఊరుకోలేక కేసీఆర్ గారు గర్జించడానికి, రణభేరిని మోగించడానికి రేపు రోజున ఎల్కతుర్తి మహాసభకు రాబోతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా ఒక పల్లె కాదు, పల్లె పట్నం ముసలి ముదిగా పిల్ల జెల్ల అంతా కూడా స్వచ్ఛందంగా నడుం బిగించి ఈ యొక్క అవినీతిమయమైనటువంటి కరప్షన్ కాంగ్రెస్ ను పారదోలడానికి ఆ యొక్క ప్రజానికం అందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రోజు కదులుతున్నారు. ఈ రోజు 1300 ఎకరాల విస్తృత ప్రాంగణంలో యొక్క సభ సంబంధించిన నిర్వహణ బాధ్యతలు BRS పార్టీ నిర్వహించబోతుంది. 5 నుంచి 6:30 గంటల ప్రాంతంలో యొక్క సభ నిర్వహణ అనేటువంటిది ఉండబోతా ఉన్నది. 1500 మంది వాలంటీర్లు ఈ యొక్క సభలో వాళ్ళ యొక్క విస్తృతమైనటువంటి సేవా సర్వే కార్యక్రమాలు చేయనున్నారు. 3000 పైచిలుకు బస్సులు ఈ యొక్క సభ నిర్వహణ కోసం, జనాన్ని తరలించడం కోసం కూడా ఈ యొక్క బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. 25 టోయింగ్ సంబంధించినటువంటి వెహికల్స్ తో పాటు 10 లక్షల వాటర్ ప్యాకెట్స్, 10 లక్షల మజ్జిగ సంబంధించినటువంటి ప్యాకెట్స్ అందరూ కూడా ఈ యొక్క సభకు పోతున్నటువంటి జనానికి అందుబాటులో ఉంచే విధంగా BRS నాయకత్వం ఈరోజు ఆ యొక్క చర్యలు చేపట్టడం జరిగింది. 900 ఎకరాల సంబంధించినటువంటి దాంట్లో పార్కింగ్ సౌకర్యాన్ని కల్పించి ప్రజలకు అన్ని విధాలా కూడా సౌకర్యవంతంగా ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరిగింది. నేను కోరుకుండేది ఒకటే, ఇది ఒక ఎండాకాలం కాబట్టి పోయేటువంటి వ్యక్తులలో బీపీ, షుగర్లు, ఇతరత్ర ఇబ్బందులు ఉన్నటువంటి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆ జన సందోహంలో ఎక్కడైనా మీరు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటే మీ తోడు ఎవరినైనా ఉంచుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను వాళ్ళకు విన్నవించుకుంటూ ఉన్నా. అదే విధంగా ఒక్కసారి ఒక్కసారి అని చెప్పేసి మార్పు మార్పు అని చెప్పేసి ఈ రోజు మనం మార్పు కోసం ఏదైతే చేసినామో పొరపాటు, ఈరోజు తెలంగాణ ఇంత గోసపడుతుందో అలాంటి మార్పు చేసే మార్పు అనేటువంటి కళ్ళబోలి కబుర్లు చెప్పడానికి మరే జాతీయ పార్టీలని ఈరోజు కాంగ్రెసే కావచ్చు, రేపు రోజున బీజేపీ పార్టీ కావచ్చు, మరొకసారి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి హామీలతో ఎవరైనా మన ముందుకు కనుక వస్తే కర్రుగాచి వాళ్ళతో పెట్టే విధంగా మనం ఖచ్చితంగా చూపెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాంటి స్ఫూర్తిని ఈ యొక్క సభ ద్వారా మీరు పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా కాంగ్రెస్ రేపు రోజున తట్ట పనికైనా మట్టి పనికైనా మనవాడే ఉండాలన్నట్టుగా అది అక్షరాల నిజమైంది కదా. ఈ రోజు మనం ఆ బాధలను అనుభవిస్తున్నాం కదా, మనం ఆ బాధలను అనుభవిస్తున్నాము. మన ఇంటి వాడు ఎక్కడైతే ఉంటాడో, పెట్టేవాడు ఎక్కడైతే మనవాడైతే ఉంటాడో, మనకు ఎక్కడ కూర్చున్నా కానీ ఒక ముక్క వస్తుంది అనేటువంటి పద్ధతిలో తెలంగాణలో ఉండేటువంటి ఒక నానుడు ఉండే. ఆ పద్ధతిలో మనవాడై ఉంటే మనం కొట్లాడి ఏదైనా సాధించుకునే పరిస్థితి ఉంటది. ఈ రోజు ఒక నాయకుడు అందుబాటులో లేడు ప్రజలకు, ఒక పనులు సరిగ్గా కాలేటటువంటి పరిస్థితి, ఒక పాలసీ తీసుకురాలేని పరిస్థితి, రైతు రుణమాఫీ, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, అనేక రకాలైనటువంటి కళ్ళబుల్లి హామీలు ఏవైతే ఇచ్చిందో ఈ యొక్క ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇలా ప్రజలందరూ కూడా అగమ్య గోచరంగా కొనుగోలు శక్తి పూర్తిగా తగ్గిపోయి ప్రజలకు దినదిన భారంగా వాళ్ళ జీవితాలను ఈడ్చుకొస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులను నుంచి ప్రజలను మేల్కొల్పి మళ్ళీ మనం స్వరాష్ట్రంలో మళ్ళా ఆత్మగౌరవంతో బ్రతికే విధంగా మనం మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి విధంగా ప్రజలంతా కూడా కృషి చేసి మళ్ళొకసారి ఉద్యమ చైతన్యాన్ని కాంగ్రెస్ పార్టీకి చూపెట్టే విధంగా మీ రేపు రోజున జరగబోయేటువంటి సభ అనేటువంటి జరుగుతుంది. నాడైనా నేడైనా రేపైనా ఈ తెలంగాణకు రక్షక కవచం మాత్రం కేసీఆర్ గారు అన్నటువంటి నిజం ప్రజలు మర్చిపోవద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.